హలో క్యూటీస్, ఎలా ఉన్నారు?
హలో క్యూటీస్, ఎలా ఉన్నారు?
నాకు వచ్చిన డ్రెస్సెస్ని అయితే ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. పూర్తిగా చూడండి, ఏ కలర్ని మీకు నచ్చిందో, ఏ డిజైన్ మీకు నచ్చిందో ఒకసారి కామెంట్ కూడా చేసేయండి. ఓకేనా క్యూటీస్? నాకు నచ్చింది కూడా మీతో షేర్ చేసుకుంటాను, అండ్ అలాగే మీకు నచ్చింది కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ డ్రెస్ అయితే ఎవరు రాలేదండి, వచ్చినప్పుడు అయితే చూపిస్తాను, ఓకేనా? ఎవరో లైక్ చేశారు, బట్ ఎవరో తెలీదు, వ్యూస్ అయితే కనిపించడం లేదు, కానీ లైక్ అయితే పడిందండి. ఎవరది వచ్చింది? హాయ్ రేణు, హాయ్ భాబీజీ అంటున్నావా? Thank you. Hi, good good afternoon. నాకు వచ్చిన స్టిచ్చింగ్ కోసం వచ్చిన డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను. ఎయిట్ డ్రెస్సెస్ అయితే వచ్చాయి మొత్తానికి. Like done, thank you so much రా రేణు. ఈ డ్రెస్ వచ్చేసి ఇలా వచ్చేసింది అన్నమాట. ఇది బార్డర్ అన్నమాట, కింది పార్ట్ది బార్డర్, ఓకేనా? అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. సబీనా ఇస్లామిక్, अस्सलाम वालेकुम बाजी। वालेकुम अस्सलाम। शबीना कैसे हो आप? अल्हम्दुलिल्लाह मैं ठीक हूँ, आप कैसे हो? Good afternoon. Renu, నేను ఒక టెన్ ఎయిట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి నా దగ్గర, అయితే చూపిస్తాను మీకు. ఏ డ్రెస్ మీకు నచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇది వచ్చేసి నెంబర్ వన్లో ఉందన్నమాట. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇలా వచ్చేసింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది కదా. ఇవన్నీ కటింగ్ చేసి కటింగ్ వీడియోస్ అన్ని పెడతాను అన్నీ, అండ్ అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాను అనమాట. మేబీ ఠీక్ హూం బానీ బహీ బాజీ, ఓకే మాషాల్లా, thank you. Double double tap చేసేయండి అండ్ అలాగే లైక్ చేసేయండి అందరూ, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. మీరు కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, అండ్ అలాగే డ్రెస్సెస్ని చూసి మీరు కూడా ఆనందించేయండి. నేనైతే ఇలా చూసేసి డ్రెస్సెస్ని అయితే నాకు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. కొత్త కొత్త డ్రెస్సెస్ చూ చూడాలంటే చాలా ఇష్టం నాకైతే, ఎందుకంటే ఇలాంటి డ్రెస్సెస్ అయితే అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి కదా మనకైతే. షాప్లో చూస్తే ఒకటి చూస్తే ఒకటి కావాలి అనిపిస్తుంది కదా, అలా అనమాట. నాకైతే ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చేసిందండి. ఫస్ట్ డ్రెస్సెస్ వచ్చేసి ఇలా వచ్చేసింది. దీనికి నెక్ అనేది రాలేదన్నమాట, బట్ దీనికి బూటాస్ వచ్చినాయండి. అక్కడొకటి అక్కడొకటి స్టోన్స్ వర్క్ వచ్చేసి అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ఓకేనా? కలర్ కూడా లైట్ కలర్ కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. నాకైతే లైట్ కలర్సే చాలా ఇష్టం అండి. ఇది వచ్చేసి షేప్ అయితే ఇలా వచ్చేసిందండి. దీనికి చాలా నీట్గా ఉంది కదా వర్క్ కూడా. ప్లీజ్ అందరు లైక్ చేసేయండి. లైక్ చేస్తే కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఈ డ్రెస్సెస్ని చూడొచ్చు, ఓకే? ఇది వచ్చేసి ప్యాంట్ వచ్చేసిందండి. దీని కిందికి ప్యాంట్ వచ్చేసి ఇది కాటన్ వర్క్ అండి. ఇది కాటన్ డ్రెస్ అన్నమాట. చాలా బాగుంది కదా.
నెక్స్ట్ సెకండ్లో ఉన్న డ్రెస్ వచ్చేసి ఇది ఏమంటారండి, నెమలి కలర్ అనమాట. ఓకేనా? దీనికి ఎలా వచ్చింది అంటే కనుక నెక్ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. ఈ డ్రెస్కి నెక్ వచ్చేసి ఇలా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది కదా, ఎంత ఫినిషింగ్ వచ్చిందో కూడా. నాకైతే ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అయితే చాలా నచ్చుతాయండి. ఎందుకంటే ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చేసి ఆ మొత్తానికి వెళ్ళవన్నమాట. ఎంత ఎన్నిసార్లు నీళ్ళలో వేసినా కూడా మనకు వెళ్ళిపోవు. అదే స్టోన్ వర్క్స్ అయితే కనుక ఆ స్టోన్స్ బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అలాగే ఊడిపోయే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉంటాయి అన్నమాట. బట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వెళ్ళేదన్నమాట. ఏమన్నా స్టోన్స్ పెట్టారు కదా, అది ఫెవిక్విక్తో అతికిచ్చిన స్టోన్స్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ మనం నీట్గా పెట్టుకునే దాన్ని బట్టి కూడా ఉంటాయి డ్రెస్సెస్ అయితే. ఓకేనా? ఇది ఈ షేప్లో అయితే నెక్ వచ్చేసింది. బట్ ఈ డ్రెస్కి ఫినిషింగ్ లుక్ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. ఈ బుటాస్ అయితే ఇక్కడ అక్కడొకటి అక్కడొకటి వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. తర్వాత బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. కింది పార్ట్ దగ్గర నీట్గా వచ్చేసింది కదా. మనకు కుట్టడానికి ఇచ్చిన డ్రెస్సెస్ అన్నమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఓకేనా? దీనికి ప్యాంట్ అయితే ఇది వచ్చిందండి. దీంట్లోనే లైనింగ్ కూడా వచ్చేసింది అనమాట. ఇలాంటి డ్రెస్సెస్కి లైనింగ్ దీంట్లోనే అటాచ్ చేసేసి ఇస్తాడనమాట. ఒక్కొక్క దాంట్లో రావు, కానీ దీంట్లో అయితే వచ్చేసింది అనమాట. ఇది ప్యాంట్ కూడా దీంట్లోనే వచ్చేసింది. అండ్ అలాగే లైనింగ్ కూడా దీంట్లోనే వచ్చేసింది అనమాట. స్టిచ్చింగ్ కోసం వచ్చి ఇచ్చిన డ్రెస్సెస్ అండి ఇవన్నీ. నాకైతే చాలా బాగా నచ్చాయి. అందుకే నేను మీకు చూపిద్దామనేసి ఈ లైవ్ అయితే పెట్టాను అనమాట. జస్ట్ డ్రెస్సెస్ లుకింగ్ చేస్తారు అనేసి. మీకు కూడా ఏదో ఒక కలర్ నచ్చుతుంది కదా, ఆ కలర్ అయితే మీరు చెప్పేయండి. ఓకేనా? డ్రెస్సెస్ ఎవరెవరు తొడుగుతారో కూడా ఒకసారి కామెంట్ చేసేయండి. అది వచ్చేసి నెంబర్ సెకండ్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి నెంబర్ థర్డ్లో ఉందండి. ఇలాంటి డ్రెస్సెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి వీళ్ళ డ్రెస్సెస్ అయితే. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి. ఈ కలర్ అయితే ఇంకా బాగా నచ్చేసిందండి. లైట్ కలర్లో లైట్ క్రీమ్ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి నెక్ ఇలా వచ్చేసింది అనమాట. ఇలా వచ్చేసి దీనికి స్టోన్ వర్క్ ఫుల్ వచ్చేసిందండి. మీకు అందరికీ కనిపిస్తుందా? ఇలా చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చేసాయి అనమాట. అక్కడొకటి అక్కడొకటి అక్కడొకటి. తర్వాత ఈ కింది పార్ట్ దగ్గర బార్డర్ అనేది ఇలా వచ్చేసిందండి. ఇలా మనకు నచ్చిన విధంగా అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. ఎంతో నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది కదా. నాకైతే ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. మీకు ఏ కలర్ నచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి.
దీనిపైకి ప్యాంట్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. దీని దీంట్లోనే లైనింగ్ కూడా వచ్చేసి ఉంటుందండి. ఎందుకంటే ఇది ఫోర్ మీటర్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇది కూడా ఫోర్ మీటర్స్ కాబట్టి టూ మీటర్స్ అయితే లైనింగ్ కోసం వేసుకోవచ్చు, టూ మీటర్స్ టూ మీటర్స్ వచ్చేసి ప్యాంట్ కోసం యూస్ చేసుకోవచ్చు. ఓకే, పంజాబీ డ్రెస్సెస్ అండి. డ్రెస్సెస్ దొరికే వాళ్ళైతే లైక్ చేసుకోండి. ఈ డ్రెస్ అయితే ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చేసిందండి. మీకు కూడా ఇలాంటి డ్రెస్సెస్ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఓకే, ఇది థర్డ్ నెంబర్లో ఉందన్నమాట. ఓకేనా, తర్వాత ఫోర్త్ నెంబర్లో ఇదైతే ఉందన్నమాట. ఓకే, ఒకదాన్ని మించి ఒక దా ఒక డ్రెస్ అయితే ఉంది కదా. ఈ డ్రెస్కి వచ్చేసి జస్ట్ నెక్ ఒక్కొక్కటే వచ్చిందండి, నీట్ ఫినిషింగ్తో. అంటే కట్ వర్క్ వచ్చిందండి, మొత్తము కట్ వర్క్లో స్టోన్స్ అయితే ఇచ్చాడనమాట. జస్ట్ లుక్ ఏ లైక్ అన్నట్టు ఉందన్నమాట. చాలా బాగుంది, మెత్తగా స్మూత్గా ఉందండి డ్రెస్ అయితే. మొత్తం మెటీరియల్సే అండి. కింద బార్డర్ అయితే ఏమి ఇవ్వలేదు కానీ ఇలా వచ్చేసింది అనమాట. ఈ ఈ లేస్ అయితే పెట్టారనమాట. ఇది ఇలా కుట్టుకోవచ్చు అనుకుంటా. ఇది మనకు స్టిచ్ చేయడానికి ఇచ్చిన డ్రెస్సెస్ అనమాట. ఓకేనా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మీకు ఏ కలర్ నచ్చిందో కూడా ఒకసారి కామెంట్ చేసేయండి. ఓకేనా, ఇది వచ్చేసి దీనిపైకి ప్యాంట్ వచ్చేసి ఇది వచ్చేసింది అనమాట. ఇది కూడా దీనికి లైనింగ్ అయితే దీంట్లోనే వచ్చేసింది. అండ్ అలాగే ప్యాంట్ కూడా దీంట్లోనే వచ్చేసింది ఫ్రెండ్స్. ఒకసారి చూసేసుకుందాం ఎన్ని మీటర్స్ ఉంది అనేసి. ఫోర్ మీటర్ సారీ టూ మీటరే ఉందండి. ఇది ప్యాంట్ దీనిపైకి అయితే రాలేదు, ప్యాంట్ ఒకటే వచ్చిందనమాట. దీనిపైకి లైనింగ్ అయితే వేసుకోవాలి. ఇదైతే ఫోర్త్ నెంబర్లో ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి ఫిఫ్త్ నెంబర్ అండి. అన్ని కలర్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్న ఉంది కదా. అయాన్ ఇది వచ్చేసి ఇలా బార్డర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ బార్డర్ అయితే ఇలా వచ్చి ఇక్కడ లట్కన్స్ అయితే చాలా బాగా వచ్చాయి కదా. దుల్హన్కి ఓనీస్ వేస్తాం కదా, అలా వచ్చాయి కదా, చాలా బాగుంటాయి కదండి. ఇదైతే ఇలా వచ్చేసింది అనమాట.
ఇది బుటాస్ అయితే అక్కడికొకటి అక్కడికొకటి వచ్చేసింది అనమాట నీట్గా. తర్వాత నెక్ నెక్ ఎలా వచ్చిందో చూస్తారా? ఇది చూడండి, ఇదిగోండి నెక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా ఫినిషింగ్ ఉంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి. తర్వాత హ్యాండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్ లాగా పెట్టుకోవచ్చు, లేకపోతే టైట్ హ్యా టైట్గా కూడా కుట్టుకోవచ్చు అనమాట. ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. దీనిపైకి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. టూ ఇంచెస్ వరకు, టూ అదే రెండు మీటర్స్ అయితే వచ్చేసాయండి. ఇది వచ్చేసి ఫిఫ్త్ నెంబర్లో ఉందన్నమాట. తర్వాత ఇది సిక్స్త్ నెంబర్. ఇది నార్మల్ డ్రెస్సెస్ అండి, డైలీ యూజ్వి, ఓకేనా. ఈ డ్రెస్ అయితే ఇలా వచ్చేసింది, దీనిపైకి ప్యాంట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇంకొకటి ఈ కలర్ అనమాట. ఇది ఒకటి ఇలా, ఇది వచ్చేసి దీనిపైకి ఇది ప్యాంటు. తర్వాత ఇంకొక డ్రెస్, ఇది వచ్చేసి ఇలా వచ్చేసింది, దీనిపైకి ప్యాంట్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇది మొత్తం అయితే ఇలా అయిపోయాయండి. ఈ డ్రెస్సెస్లో మీకు ఏది నచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి వన్, ఇది వచ్చేసి టూ, ఇది వచ్చేసి త్రీ, ఇది వచ్చేసి ఫోర్, ఇది వచ్చేసి ఫైవ్, ఇది వచ్చేసి సిక్స్, ఇది వచ్చేసి సెవెన్ అండ్ ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఎయిట్. ఈ డ్రెస్సెస్ అయితే నాకు స్టిచ్చింగ్ కోసం వచ్చిన డ్రెస్సెస్ అండి. ఏది ఎలా కుట్టాలి అనేది వాళ్ళకి అడిగేసి నేను ఇది మొత్తం స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మీకు ఏ కలర్ నచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి. అండ్ అలాగే thanks for watching అండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈ లైవ్ వచ్చేసి ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. అండ్ అలాగే బాయ్ బాయ్, టేక్ కేర్.